ఆవిడ ఏమన్నా కావాలని అడిగితే తిరస్కరించేవాడు. ఈ కొడుకు కూడా పుట్టి పెరిగి అనాథలాగా తల్లిదండ్రులు లేనట్టుగా ఎక్కడో అటు మామూలుగా పెరుగుతున్నాడు, ఇంట్లో ఉన్న తింటూ పెరుగుతున్నాడు కుర్రవాడు. ఈయనకి ఇంకొక భార్య ఉన్నట్ట, ఆమెకు కొడుకున్నట్ట. వీడు పెద్దవాడు అయిన తర్వాత వీడికైతే పిల్లవాడికి వాళ్ళింటికి కూడా వెళుతూ వస్తూ ఉండేవాట. వెళుతూ వస్తూ ఉంటే వెళ్ళకూడదని తెలిసి అంత చెడ్డతనం వచ్చే వయస్సు ఇంకా రాలే కుర్రవాడికి. చెడిపోవాలంటే కొంత వయసు రావాలి కదా. ఎడల్ట్ అయ్యా కానీ ఎడల్టరేట్ అవ్వదు బ్రెయిన్. ఈ కుర్రాడికి తెలియక అందరి లెక్క పెడుతున్నట్టే తన తండ్రి గారి మరొక భార్య అక్కడికి కూడా వెళుతూ ఉండేవాడు. అక్కడ కొడుకు వాడు వీడు వెళ్ళేటప్పటికి నాయనగారు వాళ్ళు కూర్చున్నట్ట ఆ కుర్రాడు. కానీ వీడు మా నాన్న వాళ్ళు కూర్చున్నాడు ఏమిటనుకున్నాడు కుర్రాడు. అందులో వీడు కూడా కూర్చోబోయాట. ఇది కథ. కూర్చోపోతే పట్టుకుని నెట్టేసేట కుర్రాడు. వాడు ఇది అనఫిషియల్ వైఫ్ యొక్క సన్, పట్టమహిషి కాక మరొక ఆమె. నెట్టేసి పట్టుకొని పడ్డాడు. పడితే అంటే తండ్రి ఒక పశువు అన్నమాట. వీడు పడేటప్పటికి అప్పుడు ఆవిడ అన్నదిట, అనఫిషియల్ వైఫ్ చాలా అందంగా ఉంటుంది, సురుచి అన్నాడు ఆవిడ పేరు. అంటే చాలా అందంగా ఉంటుంది అనఫిషియల్ వైఫ్, బ్లేడు గారు కత్తిలాగా ఉంటుంది, చాలా అందంగా ఉంటుంది అన్నాడు. అంటే ముసలి భర్తకి పడుసు భార్య ఆవిడ, దశరథుడు కైకలాగా. ధర్మం ఎప్పుడు పుడితే అలాంటి చోటు నుంచే పుట్టాలి. పుడితే ఇప్పుడు ఈ కుర్రవాడు పడ్డాక ఆవిడ అన్నది, మళ్ళీ జన్మెత్తాలి తెలుసుకో జాగ్రత్త. ఏమిటంటే ఆ తొడ మీద ఇక్కడ మా ఇంట్లో ఉండగా కూర్చోవాలంటే మరి ఉన్నదంతా ఆపాదమస్తకం పొగరే కదా వాడు, అది పెట్టి పోషించాడు భర్త ఆవిడ్ని. వీడు కుర్రాడికి ఏమీ తెలియదు, ఏమిట్రా ఏం మాట్లాడతారో తెలియదు వీడికి అర్థం. నాన్నగారి తొడ మీద కూర్చోవాలంటే మళ్ళీ చచ్చిపుట్టాలంటుంది ఏమిటి వీడని అర్థాలే తెలియదు మాట. అది ఏం చేసేది లేదు. తండ్రి ఒక చూసేట నాన్న ఈడేంటి ఇలా అంటుందని వాడు మొహం వాడు పక్కరించి ఆ పట్టణంలో ఏముందో చూస్తున్నట్ట. కంసర్గాడిలాగా ప్రవర్తించిన వాడు కుర్రాడు మొహం ఎట్లా చూస్తాడు? అందుకని అటేటో చూస్తున్నట్టు వాడు. ఈ కుర్రాడు నాన్నగారు మొహం చూస్తుంటే వాడు అటేటో చూస్తున్నట్ట. ఏమి చేసేది ఏం లేక అని ఏడుస్తూ ఇంటికి వచ్చాట చిన్న కుర్రాడు. ఇంటికి వచ్చి తన సొంత తల్లి దగ్గరికి వచ్చాట. అమ్మా ఇటు జరిగింది, వెళ్ళాను, నాన్నగారు వాడు వాడు ఎవడో కూర్చున్నాడంటే తప్పు కడిపోతాయండి ఆవిడ అనకూడదు అంటే ఒక చింపేస్తారు నాన్నగారు అన్నది. ఎందుకంటే అంత పశువైన నాన్నగారు కూడాను మహానుభావులుగా పూజించుకునేటువంటిది. భారతదేశంలో చాలా మంది నాన్నగారుల పశువులము, చాలా మంది తల్లులు భూమి మీద దేవతలు. అందుకనే భూమి ఇంకా ఇక్కడ ఆనందిస్తుంది ఇలాగే.
కానీ తప్పని అనకూడదంట. నాన్నగారు నన్ను అనొచ్చా, కళ్ళు పోతాయి జాగ్రత్త అంట. నేను ఏ పని పోయి ఏం పోవో నీళ్ళు కలుగుతున్నాయి వాడికి తెలుసు. ఏం చేయడు, కళ్ళిల్లా ఒత్తుకుంటున్నాడు. ఏమంది ఏమిటిరా చెప్పండి. ఏమంటే ఏమిటి, మళ్ళీ చచ్చి పుట్టాలి, వచ్చే జన్మలో కానీ నాన్నగారి తొడ మీద కూర్చుంటానికి వీలు లేదు. దానికోసం వెళ్ళి ఆ శ్రీమన్నారాయణుని ప్రార్థించగాని ప్రస్తుతం సింపుల్ ఇంపార్టెంట్ ఉన్నాను. అప్పుడు తల్లి చెప్పింది, వాడికి కాదు చెప్పింది, మనకి ఎక్కలేదు, వాడికి ఎక్కింది. ఏమని చెప్పింది? ఎవరు చెప్పారు అనే విషయం గుర్తుంచుకున్న నాళ్ళు నువ్వు చెడిపోవటానికి నేను బాగుపడటం ఉండదు. ఏం చెప్పారు అనే విషయం గుర్తుంచుకుని ఎవరు చెప్పారనే తీసే ఏం తప్పు చెప్పింది అని అడిగింది ఆవిడ. భాగవతంలో చదవండి, జాగ్రత్తగా చదవండి. అక్కడ అంటే మన 5-6 జన్మలకి చాలు ఈ ఒక ముక్క. నిజంగా ఫాలో కాగలిగితే, కాదలుచుకున్నట్లయితే ఆవిడ చెప్పింది కాబట్టి అనే పాయింట్ కాదురా గైడే, ఏం చెప్పింది అనే పాయింట్ తీసుకో. ఏమని చెప్పింది? తండ్రి తొడ మీద మళ్ళీ నువ్వు వెళ్ళి కూర్చోవాలంటే ఓ జన్మెత్తాను. తప్పే ఉన్నాందా? నువ్వు నా కడుపున పుట్టావు కనుక ఈ జన్మకి డిస్క్వాలిఫైడ్. ఉన్న విషయం అంది, ఉన్న విషయం మాట్లాడితే ఏడ్చేటువంటి సన్నాసి నువ్వు సుఖపడేది ఏమిటంటే జన్మలో. నేను ఇలాంటి పరిస్థితుల్లో నేను సుఖంగా ఉంటున్నానంటే నువ్వు కూడా నేర్చుకో ఈ విద్య. రెండో ముక్క ఏమంది? శ్రీమన్నారాయణుణ్ణి సర్వాంతర్యామిగా ఆరాధించుకున్నది. తప్పన్నదే? ఏడుస్తాను ఇంకా ఊరికే గుడ్ల గుబెళ్ళాను. వీడికి ఇంకో లోకం ఉన్నట్టు ఆ వయస్సులో తెలిస్తే తెలిసినట్టు, లేకపోతే ఈ వయస్సు వచ్చాక ఇంకో లోకం ఉన్నట్టు తెలిసినా ఏడిచినట్టుంది ఆ లోకం ఎందుకులే, ఈ రోజు కూడా లోకంలోనే ఉంటాం. ఆ కుర్రవాడు ఉన్న వయస్సులో తెలిస్తే తెలిసినట్టు, లేకపోతే ఆ జన్మకి మళ్ళీ ఖాళీ, మళ్ళీ సెప్టెంబర్కి మళ్ళీ కట్టుకోవాల్సిందే పరీక్ష. వాడి కుర్రతనంలోనే తెలిసింది ఇది కాక మరొక హొరైజన్ ఉంది, మరొక లైఫ్ ఉంది, మరొక లివింగ్ ఉన్నది. మన గురించి ఇతరులు ఏమనుకుంటున్నారు అనేటువంటి ప్రపంచం కాకుండా మనకేం కావాలి, మన వల్ల ఇతరులకి ఏం కావాలి అనే ప్రపంచం ఇంకోటి ఉంది. దాంట్లో సూర్యోదయం కాకుండానే పుట్టి పెరిగి చచ్చిపోయేటువంటి తుచ్చులు ఎంతమంది ఉన్నారు? Intellectual abortions. ఆ హొరైజన్ లేనే లేకుండా బతికేటువంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు? లక్షలు సంపాదిస్తున్నాం, పెద్ద పెద్ద ఉద్యోగాల్లో ఉంటున్నాం, చాలా హోదాలో ఉంటున్నాం, కానీ మన మొహాన పొద్దుపడలేదు ఆ ప్రపంచంలో. అలాంటి ప్రపంచంలో బతికి చచ్చిపోతున్నటువంటి వాళ్ళు లక్షలు ఉన్నారు. గుడ్డులోంచి పిల్లల్ని రానీయకుండానే కోడి గుడ్లను చంపేసేస్తున్నట్టుగా చచ్చిపోతాం చాలా మంది. ఎందుకని? కాలపురుషుడు అనేటువంటి ఒక రాక్షసుడు ఆమ్లెట్ వేసుకుంటాం కోసం మన జన్మలన్నీ వెళ్ళిపోతున్నాయి.
ఎట్లా ద్విజత్వం అంటే గుడ్డులోంచి పిల్లగా పుట్టే రెండో జన్మ దాకా రావటం లేదు జన్మ. మనం ఇంకోటికి ఏం చేస్తాం అనే ప్రపంచం వేరే ఉంది. ఇంకోడు మన ఏమన్నాడు, మన గురించి ఏమనుకుంటున్నాడో, మనం ఏ చొక్కా తొడుక్కున్నాం అనుకుంటున్నాడో, ఏ రకమైన కారులో పెడుతున్నాం అని అనుకుంటున్నాడో, ఈ పశులోకం కాక మనకున్నటువంటి కారులో ఎవరిని ఎక్కించుకుని ఆసుపత్రికి తీసుకెళ్ళగలిగాం, మనకున్నటువంటి తిండిలో ఎవరికి కాస్త తిండి పెట్టగలిగాం, మనకున్నటువంటి ఇంటి దగ్గర హాల్లో ఇంకెవడైనా ఈ ఊళ్ళో చదువుకుంటూ ఉంటే ఈ రూములో కుర్రోడు ఎవరిని ఉంచగలిగాం. ఏది అద్దె పుచ్చుకోకుండా, అద్దె పుచ్చుకుని అందరం ఉంచుకున్నాం. అద్దె పుచ్చుకుని ఎవరు ప్రతి వాడితో నా వాడు కూడా ఉంచుతూ పాపం వాడు కుర్రాడు చదువుకుంటున్నాడంటే మన రూముకి ఎవరిస్తాడు?
కానీ అలాంటి ప్రపంచంలో జన్మ ఎత్తకుండానే ఈ శరీరంతో జన్మెత్తి చనిపోతున్నటువంటి వేలాది వేల మానవులారా అని వేదవ్యాసుడు ఆ కథలో చెప్పాడు ఆ రోజున. ఇంకా ఏం చెప్పాడు? తల్లి చెప్పే వరకు ఈ కనిపిస్తున్న కంటికి కనిపిస్తున్న ప్రపంచం కాక మరో ప్రపంచం ఉందని నాకు తెలియలేదు అనుకున్నట్టు కుర్రవాడు అప్పుడు. ఆ ప్రపంచం ఏమిటి అని అంటే, చెప్పిన దాంట్లో మనకు కావాల్సింది ఏమిటి, ఏం చెప్పబడ్డది, ఇక్కడ ఏం రాయబడ్డది, ఇక్కడ ఏం కనిపిస్తున్నది, అవి మనం తీసుకుంటాం. కానీ ఇదంతా ఎవరిది, ఇది ఫలానా వారు దేవాలయం కట్టించారట అంటే వాడా గొప్ప కట్టించాడు, ఇట్లాంటి బతుకు బతుకుతూ ఉంటాం. అంతేగాని ఇది దేవాలయం కనుక మనం ఇక్కడ కాసేపు కూర్చుని దేవుణ్ణి తలుచుకుందాం అనేటువంటి ప్రపంచం రావాలి. నీకంటే ఆపోజిట్ పార్టీ వాడే దేవాలయం కట్టించాడు అనుకోండి, లేదా దేవాలయం కట్టించడానికి నిర్ణయించినటువంటి ఆ పంచాయతీ బోర్డు మెంబర్లలో నీకు నువ్వంటే ఇష్టం లేని వాడే ఉన్నాడు అనుకోండి, లేదా నీకు ఇష్టం లేని వాడే ఉన్నాడు అనుకోండి. అలాంటి ఉన్నప్పుడు మన తెలుగుదేశంలో అసలు దేవాలయం కట్టకుండా చూస్తాం వీలైనంత వరకు. అది తెలుగుదేశం అంటే. దేవాలయం దాకా ఎందుకు? ఊరు మధ్యన ఉన్నటువంటి మురుగుడు కాలువలో పూడిపించడానికి అవతల పార్టీ వాడు పూడిపిస్తాడేమో అని పేరు వాడికి వస్తున్నాడు, వీడు పూడిపించాడు, వీడు పూడిపిస్తాడేమో వాడు పూడిపించాడు, శతాబ్దాల తరబడి అట్లాగే ఉంటుంది. తెలుగుదేశం అంటే అది. ఏ అరవదేశమో వెళితే ముందు పని చేసిన తర్వాత దెబ్బలాడుకుంటారు. ఇక్కడేమో పని కాకుండా చూస్తే మునగాడు. అలాంటిది ఎవడో మహనీయుడు ఒక దేవాలయం కట్టించాడు, ఒక మండపం వేయించాడు, ఇంత చోటు ఉన్నది అని అంటే ఇది ఎవరు వేయించాడు ఫలానా వారంటే, ఓ నేను చిన్నప్పుడు వాళ్ళు ఎలుగుతుంది లేవా, ఈ మొహం పెద్ద వేయించాడు, ఇది ఈ బుద్ధి తీసేసుకోగలవా అని 5000 సంవత్సరాల కిందట అడిగాడు వాడు. వ్యాసుడు సూటిగా అడిగితే ఏడుస్తామని తల్లి కొడుకుతో ఇలా అంది అన్నాడు.
అది కావచ్చు కొంతైనా పోతుందని ఆ ఫోర్స్. ఏమన్నదంటే ఏమందిరా అని అడిగింది. తల్లి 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 అని ఏడుస్తావు, ఏమన్నదో ముక్క ఆ ముక్క చెప్పవా? ఏమంది అంటే మళ్ళీ జన్మ ఎత్తితే కానీ తండ్రి తోడ మీద నేను కూర్చునేందుకు హక్కు లేదు ఉన్నమాట అన్నది. అదే ఎలా మాట్లాడతావు? కారు మీద చేస్తే తొట్టాడు అని ఏడ్చాడు. కొట్టడం వాడిది కారు, వాడికి ఎంత పొగరా అని మనం స్లోగన్ సరవచ్చు నశించాలి అని. కానీ న్యాయంగా అయినా సరే అన్యాయంగా అయినా సరే కారు వాడు కొనుక్కున్నాడు. నశించాలని గట్టిగా అరిస్తే ఇక్కడ ఎప్పుడుతుంది ఎగారికస్ దాన్ని ముందు వేసుకోవాలి, వేరే విషయం. కానీ ఒక పాయింట్ ఉంది, ఇంకొక ముక్క, నారాయణుడిని ఆరాధించు, నీకు వచ్చే జన్మలో సాధ్యమవుతుందేమో చూడన్న చెప్పింది. చెడ్డ ఏం లేదు, నువ్వు కాదు నేనైనా సరే ఆవిడ చెప్పిన ముక్క ఆచరించాలా అక్కర్లేదా? అంటే ఆచరించవలసిందే కానీ అక్కర్లేంది కాదు. ఆవిడ పోయి అన్నం తిను అని అనుకోండి, ఆవిడ చెప్పింది కదా అని మానేస్తావా? సవితల్లి ఇంత మాట అంటుందే అన్నం తినమని, నేను తిన్నాం అన్నాడు అనుకోండి, వాడికి ఎంత బుద్ధి లేదో నీకు అంతే లేదు. ఈ కుర్రవాడిని నీకు అవతల పార్టీ వాడు ఒక పాయింట్ పేపర్లో రైట్ రాశాడని నువ్వు అది తప్పని రాస్తావా? ఎలక్షన్ డేస్ లో ఫలానా వాడు ప్రజలకి సౌకర్యాలు కలిగించాలి అన్నాడు అనుకోండి, రైతు తప్పు వాడు ఓట్ల కోసం ఏడుస్తూ, వాడి ఆపోజిట్ పార్టీలో ఉండి ప్రజలకి సౌకర్యాలు కలిగించకూడదు వాడు అలా రాశాడు మీరు నమ్మకండి అని రాస్తారా? కనుక నరజాతి ఇంటలెక్చువల్ అయిపోతూ ఉంటే చెడిపోతూ ఉంటారు. Don't get too intellectualized but stick to truth. మీ ప్రవర్తన యందు మీరు శ్రద్ధ చూపండి, కానీ మీ బుద్ధి బలము, తెలివితేటలు, చాకచక్యము మొదలైనటువంటి యంత్రములతో ఆడుకుంటాం నేర్చుకోకండి. సజీవములైనటువంటి జీవులతో మీ జన్మ తరుణోపాయం నేర్చుకోండి. After all intellect is only an instrument, not part of man. అది తెలియక సైకాలజిస్టులు కొట్టుకుంటున్నారు. ఇంటలెక్టే మనిషి అని అనుకుని వారికి మందులు కనిపెట్టడానికి ప్రయత్నం చేస్తూ దానికి ఫలితంగానే ఈ నానా విషప మందులు మింగమంటూ ఉంటారు. ట్రాంక్విలైజర్స్ మింగండి, సెడేటివ్స్ మింగండి, వేసుకుని ఒక గంట పడుకోండి లేండి, అంతకంటే ఓ గుడ్డి వేసుకుంటున్నాయో. ఎందుకంటే డ్రగ్గులు చేసినంత హారం చేయదు అది. కానీ ఒకటి ఉన్నది, ఈ కుర్రవాడు అయితే తల్లితో అన్నట్ట, అమ్మ వెళ్ళిపోనా అన్నట్ట. అది నన్ను అడుగుతావు ఏమిట్రా నాయన, నువ్వు ఆవిడ చెప్పిన ముక్క మంచిదా చెడ్డదా అంటే నేను వెళ్ళిపోతే నువ్వు ఉండగలవా అన్నా. పూరి సన్నాసి, ఇంత గందరగోళంగా ఉన్నట్టయితే మీ నాన్నగారు లాంటి బ్రూట్ దగ్గర నేను సుఖంగా భార్యగా ఉండేవాడిని దాన్ని కాదు ఈరోజు. That she is happy with such a husband of an animal means that she was already happy. కొడుకు ఇంట్లో ఉన్నాడు, ఇంట్లో చెడిపోయాడు, ఇట్లాంటి అల్ప విషయాలకి సుఖ దుఃఖాలు అనుభవించేటువంటి తల్లి కనుకైతే అలాంటి తండ్రి దగ్గర భార్యగా ఉండేది కాదు ఈనాడు.
అంటే ఇంకొక జీవితం ఉన్నది, సుఖ జీవితం అంటే ఇంకొక హొరైజన్ ఉన్నది, లైఫ్ డివైన్ అని దాని గురించి ఇంత వాల్యూమ్ ఇచ్చాడు. పాపం ప్రజలు ఎక్కడ అందుకోలేరు అని చెప్పి శ్రీ అరవిందుల వారు. అయినప్పటికీ కూడా మనం చదవమని ఆయనకి తెలియదు, పాపం ఆయనే ఓడిపోయాడు. We Indians have no conviction, we have no courage, we are sure that we don't go through those books. Text books కాబట్టి పరీక్ష కోసం చదువుకుంటాం కానీ మలపముండ కొడుకులం కానీ విషయం కోసం చదువుకునే వాళ్ళం కాదు కదా. చదువుకున్నా ఒకవేళ ఆచరిస్తామా అది మనకు తెలుసు, అరవిందోకి ఏం తెలుసు? తమాషా పెద్దలు చెప్పారు, చదువుకో, ఆచరించడానికి ప్రయత్నం చేయి, నారాయణుడు పాదాలు ఆరాధించు అని ఆవిడ చెప్పింది. ఆరాధించు అంటే నేను బయలుదేరి వెళుతాను చెప్పిన వాడు ఎవడు వెళ్ళడు, నేను ఇంటి నుంచి బయలుదేరి వెళ్ళిపోతాను అని తల్లిదండ్రులు బెదిరిస్తూ ఉంటాడు. వాడు ఎన్నడూ వెళ్ళిపోడు. ఆ తల్లిదండ్రుల దగ్గర 10, 5 గుంజుకుంటం కోసం చేసేటువంటి అల్ప విషయం. ఇంట్లోంచి వెళ్ళిపోయిన పిల్లకాయలు ఎవరు తల్లిదండ్రులకి చెప్పలేరు. చూడండి, కాన్వర్స్లీ నే నువ్వో నువ్వో చూసుకుంటాను అంటూ ఉంటుంది ఒక ఆవిడ. 65వ సంవత్సరంలో కూడా అన్నది నేను ఆవిడ. అయితే 69వ సంవత్సరంలో అనలేదు ఆవిడ, ఎందుకంటే 68 సంవత్సరాలు 6 మాసాలే బతికింది. భర్తతో ఎప్పుడు అంటూ ఉండేది, నేను నువ్వో నువ్వో చూసుకుంటానని. ఆ ముక్క నోటెంబడి వచ్చిన వాళ్ళు ఎవరు ఎన్నడూ చూసుకోరు, బీ షూర్. అలాగే దుడ్డు కూడా పటామని నేలకేసుకుంటే నేను సన్యాసం పుచ్చుకుంటాను, మీరంతా తలో చెంబు పుచ్చుకుని అడుగు తింటూ పోతారు అని నా చిన్నప్పటి నుంచి కొడుకుతోనూ భార్యతోనూ సతాయిస్తున్నాడు ఒక ఆయన ఈ రోజు వరకు. భార్య తెలివైంది, ఆవిడికి తెలుసు. నోటెప్పుడు నేను సన్యాసం పుచ్చుకుంటానని పెళ్ళాం పిల్లలతో అన్నవాడు ఎన్నడైనా పుచ్చుకుంటాడా? ఆ జన్మ పుచ్చుకోడు, వచ్చే జన్మకు చూడాలి సెప్టెంబర్కి. కానీ ఈ కుర్రాడు సూటిగా బయలుదేరి వెళ్ళిపోతున్నాడు, ఆవిడ చూస్తూనే ఉంది. వాళ్ళు సాధించేవాళ్ళంటే నేను సాధిస్తానని చెప్పేవాడు కాదు, సాధించేవాడంటే. కానీ వెడుతూ ఉండగా తల్లి ఒక్క మాట చెప్పింది, అనన్య భక్తితో ఆరాధించరా. తల్లి చెప్పింది గుర్తు, ఆవిడ చెప్పింది గుర్తుంచుకో. ఎవరు చెప్పారు గుర్తుంచుకో. అనన్య భక్తి అంటే ఆవిడ తెలిసిన కొంచెం అది ఒక్కటే కష్టం. ఆవిడ చెప్తుంది అనుకో, చెబుతున్న ఆవిడ కనిపించింది ఇంకా నీకు మంత్రం పనిచేయదు. చెబుతున్న ఆవిడ ఎవరి యొక్క రూపం? భగవంతుని అంతర్యామి యొక్క స్వరూపములలో ఆవిడ కూడా ఒక స్వరూపం.
ఆవిడలో ఉన్నటువంటి జీవుడు భగవంతుని యొక్క అంతర్యామి స్వరూపం. ఆవిడ ప్రాణ ప్రవృత్తులు భగవంతుని యొక్క అంతర్యామి స్వరూపం. ఆవిడ కంఠంలోంచి వచ్చిన వాక్కు భగవంతుడు. ఆవిడ శరీరంలో ఉన్న కణ కణమునందు, నర నరమునందు, అణు అణువునందు ఉన్నది అంతర్యామి. కనుక భగవంతుడు ఆ రూపంతో మాట్లాడటం నీకు గుర్తుంటే, ఆవిడ గుర్తుండకుండా కరిగిపోతే దాని పేరు అన్యుడు లేకుండా అనన్యము అయినటువంటి ఒకడు ఉన్నటువంటి భక్తి కనిపిస్తుంది. సాధన ఇది. వారు నీతో మాట్లాడుతూ ఉంటే వారి రూపంలో మాట్లాడుతున్న వాడిని వినగలిగితే, ఈ కుర్రవాడు నీతో మాట్లాడుతూ ఉంటే తాత కొబ్బరికాయ ఇస్తా అని అడుగుతాడు పూజ ముందు. అంటే పూజ కోసం వేటవా నీ కోసం కాదు అని అంటూ ఉంటే ఆ పటంలోంచి వాడు నవ్వుకుంటూ ఉంటాడు. నేను ఈ రూపంలో అడుగుతూ ఉంటే పెదవా అన్నవాడు పటంలో ఉన్న నాకు కొడతంట వీడు కొబ్బరికాయ. ఎందుకంటే పటంలో ఉన్న దేవుడు తినడం తెలుసు కదా అని చేత వాడికి కొడతాం. రెండు చిప్పలు మనకే ఇస్తాడు, వాడే పూజారి గారిగా ఓ చిప్ప తీసుకునేందుకు. కానీ కుర్రాడు తాత కాస్త కొబ్బరికాయ పెడతా అంటే నువ్వు వెతవా అనకూడదు అంటాడు. ఆ పటంలో ఉన్నవాడే ఇటు పక్క కుర్రాడని అడుగుతూ ఉంటాడు. ఏడిపిస్తున్న వాడి దగ్గర ఉన్న ప్రాక్టికల్ జోక్స్ మనకి తెలియవు. ఎన్ని రకాలు బాలకృష్ణ ఉపాసన చేస్తున్నాడు వాడు. చేస్తూ ఉంటే మంచి జపం చేసుకుని కూర్చునే టైంలో అక్కడ పాపం నైవేద్యం పెడదామని కలకండ పెట్టాడు. అదే చివరికి కళ్ళు తెరిచి చూశాడు అనమాట. ప్రాణాయ స్వాహ చెప్పే ముందు చూస్తే కలకండ లేదు అక్కడ. ఆ బాలకృష్ణుడు వీడు నైవేద్యం పెట్టిన దాకా కూర్చునే కర్మ వాడికేం పట్టింది? వీడు మనవడి రూపంలో ఎత్తుకుపోయాడు. వీడు కళ్ళు మూసుకునే టైం వాడికి తెలుసు, కనుకనే చూసి కొట్టేశాడు. మనవడు కళ్ళు తెరిచాడు. అప్పుడంగా లేచి భార్య అనిపించాడు. బుద్ధి లేదు. ఏడు వాడి రమణం ఎవరు మనవణ్ణి ఇది ఎవరినైతే వీడు అక్షరలక్షలు మంత్రం చేస్తామని చెప్పి గోపాల మంత్రోపాసన చేస్తున్నాడో ఆ వెధవని రమ్మని అన్నాడు. వచ్చాడు. కలకండ తీసుకున్నావా లేదా, డొక్క చింపేస్తానని చెప్పి చంపేస్తాను. ఇంత పిలవటం ఎందుకు బాలకృష్ణుని? చంపుతాను డొక్క చింపుతానంటాను ఎందుకు? వాడు అడిగిపోయాడా? వాడే వీడని తెలియదు, ఈ జన్మకు తెలియదు, 10 జన్మలెక్కినా తెలియదు, ఇక్కడున్న రూపాలు వాడి రూపాలని తెలియదు. వీళ్ళందరితో నాకేం పని, వాడిని ఆరాధిద్దామని అడుగుని కూర్చుంటాం. పటాన్ని తలకాయ కొట్టుకుంటాము, గట్టిగా కొట్టుకుంటే అది పెంకులయ్యేది గుచ్చుకుంటాము. ఇది తెలియాలి. అందులో ఉన్నవాడు ఇందులో కనిపించాలి. మరి బాలకృష్ణుడు ధ్యానం చేస్తుంటే మనస్సు నిలవటం లేదు, నా మనవడు జ్ఞాపకం వస్తున్నట్టు అని అడిగింది రామకృష్ణ పరమహంస అని ఒక ఆవిడ. అన్ని చోట్ల ఉన్నవాడు నీ మనవడు లేడా తల్లి అని అడిగాడు. సందేహం తీరిపోయింది. కానీ అంత తొందరగా తీరదు సందేహం. ఏ మన వ్యూ పాయింట్ మనకు ఉండకూడదు. సందేహం ఎందుకు తీరాలి? అందులో నానా అడ్డమైన వాళ్ళ వల్ల మన సందేహాలు తీరాలి ఏమిటి? మన సందేహాలు మనకు ఉండాలి. అది పర్సనాలిటీ అంటే the shell of personality. టెంకాయ పెంకు, అందుకే అది బదలు కొట్టాలని పెట్టారు, టెంకాయ కొట్టాలి. దేవుడు అరటిపళ్ళు ఇరటిపళ్ళు చాలు అన్నాడు. ఏది కదలి ఫలపాకం, ద్రాక్ష పాకం చాలు, నారికేళ పాకంతో కూడా స్తోత్రం ఉండాలి వాడికి. అంటే మన బుర్రకాయ బదలు కొట్టినంత పని అవ్వాలన్నమాట. మన వ్యూ పాయింట్ మారాలి. మన వ్యూ పాయింట్ మారాలంటే మన బుర్రలో ఎంత పెంకున్నదో అది బదలాలి. పెంకు లేకపోతే అసలు పగలటం ఉండదు, మరిపోతుంది మామూలుగా. అది పర్సనాలిటీ అంటే. కానీ పర్సనాలిటీ కావాలి అని కోరుకునేటువంటి తుచ్చులు చాలా మంది ఉన్నారు. Western type of mind, the power of personality అనే ఒక పుస్తకం చిన్నప్పుడు చదివాను. అది చదివి చెడిపోయిన తర్వాత దాన్ని మార్చుకుంటం కోసం ఇలాంటి వాళ్ళని ఎన్నాళ్ళు ఆరాధించవలసి వచ్చిందో నాకు తెలుసు. అలాంటి డర్టీ బుక్స్ కొన్ని ఉన్నాయి, జాగ్రత్తగా ఉండాలి. పర్సనాలిటీ ఉండాలి మనిషి, పర్సనాలిటీ కాదు ఉండవలసింది. ఇండివిజువాలిటీ, పర్సనాలిటీ రెండు ఉండకూడదు. సోల్ ఉండాలి, అందరిలో ఉన్నటువంటి కాన్షియస్నెస్ ఉండాలి. మానవుడు పుట్టినప్పుడు జంతువుల కన్నా కొంచెం తుచ్చమైన స్థితిలో పుడతాడు. ఎందుకంటే జంతువులకి ఆకలి వేసినప్పుడు అన్నం తింటాయి, దప్పిక వేసినప్పుడు నీళ్లు తాగుతాయి. మానవుడు ఆకలి వేయక్కర్లేదు, వాడి స్నేహితులకి పెళ్ళైనప్పుడు మళ్ళీ వెళ్ళి అన్నం తింటాడు, గైడ్ కొడుకు. వాడు తాగడానికి మంచినీళ్ళు దప్పిక లేనప్పుడు కూడా వాడి ఫ్రెండ్స్కి పెళ్ళైతే డ్రింక్ తాగుతాడు, ఇవన్నీ చేస్తాడు. కానీ క్రమం క్రమం క్రమంగా కొన్ని జన్మలు ఎత్తేటప్పటికీ అనేక జన్మ సంసిద్ధ, భగవద్గీతలో చెప్పాడు. సిలబస్ ఎన్ని సంవత్సరాలంటే అనేక జన్మలు అన్నాడు. అనేక జన్మ సంసిద్ధుడై క్రమంగా నరజన్మం ఎత్తినటువంటి దుర్లభత్వం పొందుతాడు. అంతకు ముందు నరజన్మం ఉత్తమం అని పొరపాటు పడుతూ ఉంటాడు డార్విన్ లాగా, హరికథలు చెప్పే హరిదాసు గారి లాగా. సమస్త జీవరాశుల్లో నరజన్మ ఉత్తమం అని డార్విన్ కూడా అరిచాడు. మోస్ట్ అన్సైంటిఫిక్, నరజన్మ ఉత్తమం కాదు, నరజన్మ దుర్లభం. అంటే it's a great opportunity తప్ప గ్రేట్ ప్రివిలేజ్ కాదు నరజన్మ. అది తెలియాలి. జీవితానికి ఈ నరజన్మం ఎత్తినటువంటి సార్థకత మనం తెచ్చుకోవాలంటే పెద్దలు చెప్పినటువంటి మార్గంలో శారీరక మానసిక వ్యాధులు లేకుండా జీవించవలనంటే అనన్య భక్తి కావాలి. అనన్య భక్తి కావాలంటే ఇటు కుర్రవాడు మాట్లాడుతూ ఉంటే కుర్రవాడు రూపంలో ఉన్న భగవంతుడితో మనం మాట్లాడగలగాలి. అటు మనకంటే తక్కువ ఉద్యోగంలో ఉన్నవాడు, మన యూడీసీ కనుకైతే వాడు ఎల్డీసీ అయితే వాడు మాట్లాడుతూ ఉంటే వాడిలో ఉన్నటువంటి భగవంతుడిని చూడగలగాలి. చాలా కష్టం ఒక యూడీసీ గారు ఒక ఎల్డీసీ గారిలో దేవుణ్ణి చూడటం, ఒక లెక్చరర్ ఒక డెమాన్స్ట్రేటర్లో దేవుణ్ణి చూడటం మరీ కష్టం. అందులో ఇండియాలో మరీ కష్టం. ఒక ప్రిన్సిపాల్ లెక్చరర్స్ లో చూడటం, ఒక ఆఫీసర్ ఒక సర్వెంట్ రూపంలో చూడటం చాలా చాలా కష్టం. We have to pass so many stages of our veterinary stages of our evolution. Indians మరి మన ఆఫీసులో ప్యూన్గా పనిచేస్తున్నవాడు మనతో పాటు కాఫీ తాగటానికి ఒప్పుకుంటామా? మనలో మాట ఎవరితో చెప్పొద్దాం. అట్లాంటి తుచ్చమైన స్థితులు ఎన్ని దాటిన తర్వాత ఇలాంటి వాళ్ళు చెప్పినటువంటి స్థితి దగ్గరకు వస్తాం. కాంప్లెక్సెస్ మానసిక వ్యాధులు అన్నమాట అర్థం అది. వీటికి ట్రాంక్విలైజర్స్, సెడేటివ్స్ కాదు మందులు. దానికి ఎవడి వాడు తన దగ్గర తను బిలిటిల్ చేసుకుంటాం, తన దగ్గర తను హ్యూమిలియేట్ చేసుకుంటాం. ఇవన్నీ అయిన తర్వాత తన దగ్గర తను ఇన్విగరేట్ చేసుకుంటాం. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది రావాలి. కానీ ఆబ్స్టినసీ అనే దాన్ని సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అని అనుకునేటువంటి తుచ్చమైనటువంటి స్థితిలో చాలా మంది ఉన్నాం. అంటే మీరు చెప్పింది నేను వినకపోవడంతో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అని అనుకునేటువంటి అల్పత్వంలో చాలా కూడా దాన్నే will power అనిపించే మనగాడు కూడా ఉన్నారు. మీరు చెప్తే నేను వినకపోవడం, భోజనం చేయండి అన్నారు అనుకోండి, మీరు చెప్తే ఎందుకు చేయాలి, మానేయటం. బుద్ధిహీనతను ఆత్మశక్తి అని పిలిచేవాళ్ళు, ఆత్మవిశ్వాసం అని పిలిచేవాళ్ళు కూడా ఉన్నారు. మన గిట్టని వాడు చెబితే వాడు చెప్పాడు కాబట్టి మానేయటం. అందుకని వాడు చూసి చూసి ఏం చేస్తాడు, మనం ఏ పని చేయబోతున్నామో అది చేయమని చెబుతాడు. దాంతో మనం ధ్వంసం అయిపో ఎట్లా చేయం కదా. ఇవి పోగొట్టుకోవాలి అంటే ఇన్వర్షన్స్ పోగొట్టుకోవాలి మనిషిలో. తర్వాత పర్వర్షన్స్ పోగొట్టుకోవాలి. వాడు చెప్పాడు కాబట్టి చేయటం కానీ, వీడు చెప్పాడు కాబట్టి మానటం కానీ, భార్య చెప్పింది కాబట్టి చేయటం కానీ, లేకపోతే బావమరి చెప్పాడు కాబట్టి మానేయటం కానీ ఇవి కావు. చెప్పబడిన విషయం ఏది? బయలుదేరి వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు వాడు ఊహించేట కుర్రవాడు, అనన్య భక్తితో నారాయణుని చరణకమలమును సేవించమని చెప్పింది తల్లి. అనన్య భక్తి అంటే ఉపదేశం చేసింది రెండవది, అంటే సొంత తల్లి అన్నాడే ఆవిడే. సవితల్లి మాత్రం ఊరికే మంత్రం ఇచ్చింది, ఏమని? అనన్యమైనటువంటి దృష్టితో నారాయణుని చరణకమలాలు ఆరాధిస్తే మళ్ళీ నా తొడమి కూర్చోవచ్చు వచ్చే జన్మలో అన్నది. మంత్రం అంత తొందరగా అర్థం కాలేదు. ఈ సునీతి అనే సొంత తల్లి విడదీసి చెప్పింది. అనన్య భక్తి అంటే అన్యుడు కనిపించకుండా ఉన్నటువంటి భక్తి. ఎవరితో మాట్లాడుతున్నావో వాడు కనిపించకుండా వాళ్ళలో ఉన్నటువంటి భగవంతుడితో మాట్లాడటం అనే మంచితనం నీకు వచ్చినప్పుడు వాడు నీ చుట్టమైనా సరే అందరిలో దేవుణ్ణి చూస్తా కానీ మరీ మన చుట్టంలో ఎలా చూస్తా ఉంటే నామర్థంగా ఉంటున్నప్పుడు భగవంతుడు సర్వాంతర్యామి అన్నప్పుడు అందరిలోనూ ఉన్నాడు, మా పక్కింటి అప్పలస్వామిలో మాత్రం లేడన్నాడు మా విశాఖపట్నంలో ఆయన. ఎందుకంటే వాడికి వీడికి పడిపోతాం. ఆ అప్పలస్వామి అంటే వీడి విరోధం, వాళ్ళు దేవుడు ఎలా ఉంటాడంటాడు.
మరి అది పోవాలి. గాడ్ వాక్యూమ్ వీడి మైండ్లో పోవాలి. వీడికి గాడ్ ఎడల బ్లైండ్ స్పాట్స్ చాలా ఉన్నాయి, అవి పోవాలి. కంట్లో బ్లైండ్ స్పాట్స్ అని ఉంటాయి, మనకు తెలియదు ఉన్నట్టు. వాడు ఆప్టిషియన్ చెబితే కానీ కన్నంతా కనిపిస్తుందనే చూస్తున్నామని మనం అనుకుంటాం, కానీ వాడు ఆ తెర మీద వేసి చూపించి ఇక్కడేముంది అక్షరం ఉంది అని అడిగితే లేదంటాం. మ్యాగ్నిఫై చేసి కొన్ని చోట్ల అక్షరాలు ఉన్నాయని చెప్పి కొన్ని చోట్ల లేవని చెబుతాం. ఆ లేవని చెప్పిన చోట అక్కడ అక్షరం లేకపోవటం కాదు, ఇక్కడ బుర్ర లేకపోవటం అంటే బ్లైండ్ స్పాట్ అంటారు. భగవంతుడి ఎడల బ్లైండ్ స్పాట్స్ లోపల చాలా ఉన్నాయి. వాళ్ళని చూస్తే గౌరవం అయినప్పుడు దేవుని చూసినట్టుంది అంట, వీరిని చూస్తే గౌరవం లేనప్పుడు భగవంతుడు చూస్తున్నాడు. నాకు ఏదన్నా 100 రూపాయలు రావాల్సి ఉంటే అవి రావాలని అనుకుంటే వాడు తెచ్చిచ్చాడు అనుకోండి తెల్లారి పండగ పూట, ఆ భగవంతుడే ఈ రూపంలో తెచ్చిచ్చాడు అప్పుడు అంటాం ఇట్లాంటి మాటలు. కానీ అదే పండగ రోజున మనం ఎప్పుడో ఇవ్వవలసి ఎగ్గొట్టిన వాడు వచ్చాడు అనుకోండి ఆ రోజున, ఈ రోజున ఇవ్వకపోయినట్లయితే నాకు పెళ్ళాం పిల్లలు ఉన్నారు బుద్ధి లేదురా అని అడిగాడు అనుకోండి పొద్దున్నే పండగ రోజున, వాడి యందు భగవంతుడు ఉండడు మనకి. ఆ మొదటి వాడి యందు ఉంటాడు, వీడు పొద్దున్నే దేవుడు వెళ్ళి తెచ్చి ఇచ్చాడు, వీడు పొద్దున్నే దేవుడు వెళ్ళి వచ్చాడన్నాం, శని వచ్చాడంటాం పండగ పూట. అట్లాంటి బ్లైండ్ స్పాట్స్ మన యందు పోవాలి. కనుక ఈ కుర్రవాడికి అనన్య భక్తి అంటే ఏమిటో కోపం కొంత అంతుపట్టిందిట. భగవద్గీతలో కృష్ణుడు మంత్ర పద్ధతిలో చెప్పాడు, అనన్యా చింతయంతో మాం, అనన్యమైనటువంటి చింతన నా యందు ఎవళ్ళకి కలుగును. ఇది అనన్య చింత అంటే. అంటే ఇంకెవ్వడని లెక్క చేయను, దేవుడు ఒక్కడిని లెక్క చేస్తాను అని కాదు. అలాంటి కొమ్ములు తిరిగిన వాడిని దేవుడు ఎన్నడూ లెక్క చేయడు. కనిపించే జీవరాశులందరిలో భగవంతుడు ఒక్కడే చూడగలిగి, ఎవడన్నా పందెం పెడితే అందరి పాదాలకి నమస్కారం చేయగలిగి అందాక కాంప్లెక్స్లు తెగిపోవాలి. పోతే లేదా మెకానికల్ గా నమస్కారం చేసినా తెగిపోవు. నాటకంలో చేస్తాం, చేయమండి. ఒకడు విష్ణుమూర్తి వేషం వేసుకుని చతుర్భుజ శంఖచక్రాలు పీతాంబరం అన్నీ పెట్టుకుని ఉంటున్నాడు అనుకోండి. ఇంకొకడు వాడు విష్ణు భక్తుడు వేషం వేసాడు అనుకోండి, అప్పుడంగా వాడి సాష్టాంగ పడద్దు. ఈ విష్ణు భక్తుడు వేసిన రామదాసు గారు వేసింది ఆఫీసర్ గారు రామదాసు వేషం వేసాడు అనుకోండి, ఆ ఆఫీసులో వాడు ప్యూన్ శ్రీరామచంద్రుడు వేషం వేసాడు అనుకోండి, కొంప తీసేసాడు అనమాట. ఎందుకంటే వీడు అప్పటికే వాడు ప్రత్యక్షం అయితే వీడు హా రామచంద్ర ప్రభు అనాల్సి వస్తుంది. దిక్కుమాలింది ఆ నాలిక కోయించుకున్న తర్వాత వాడికి పోదు ప్యూన్ని రామచంద్ర ప్రభు అన్నామని.
రామాయణం మానేస్తాడు కానీ వేయటం రోజు తెల్లారి మళ్ళీ మొన్నాడు తెల్లారులేస్తే వాడు ప్యూనే కదండి, వాడిని చూస్తూ చూస్తూ నోరా రామచంద్ర ప్రభు అని ఎలా అంటామండి? కిరీటం పెడితే మాత్రం వాడు ఎవడో అన్నట్టు, నేను పెద్ద యాక్టర్ని, నన్ను హరిశ్చంద్రుడు వేషాన్ని పిలవాలంటే కాశీసీన్లో కూడా కిరీటం తీయమని అనకూడదు అన్నట్లయితే వస్తానన్నాడు. అంటే తమంత వాడిని మేము భరించలేము వద్దు అని వాడు శ్మశాన సీన్లో కూడా కిరీటం తీయట, వాడి చేత వేషాయిస్తే రాళ్లే కనుక వివేకం కావాలి మనిషికి. వీడికి అనన్య భక్తి అంటే ఏమిటో తెలిసింది. అనన్యా చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే. 11వ అధ్యాయంలో కూడా చెప్పాడు. ఏమన్నాడు? నువ్వు వేదం చదువు, నేనేం భయపడినబ్బాయి, నాకు వచ్చును అన్నాడు దేవుడు. దేవుడి కంటే ఎక్కువ వచ్చా వేదం మనకి? దేవుడి కంటే ఎక్కువ సంస్కృతం మాట్లాడగలవా? దేవుడి కంటే ప్యారడైజ్ లాస్ట్ రీగెయిన్డ్ మనం చదవగలవా? దేవుడి కంటే బుక్ కీపింగ్ అకౌంటెన్సీ చేయగలవా? దేవుడి కంటే మర్కెంటైల్ లా, దేవుడి దగ్గర మర్కటం లాగా ఏదైనా వస్తే రావచ్చు మనం. దేవుడి కంటే మెడికల్ కాలేజ్